ఇలా చేయకపోతే మీ బండి సీజ్ చేస్తారు. మీ బండి ఇంకా TS ఏపీలోనే ఉందా, TG కింద మార్చుకోలేదా? అయితే మీరు మీ బండి రెండు ప్రమాదంలోనే ఉన్నాయి. TGకి అయితే మార్చుకోండి, అంటే TS AP అయితే ఉన్నాయో సో అక్కడి నుంచి అయితే TG కింద మార్చుకోండి. అండ్ ఈ వెహికల్స్ ఎప్పటి నుంచి అంటే April 1, 2019 before ఏ వెహికల్స్ అయితే ఉన్నాయో సో ఆ వెహికల్స్ రిజిస్టర్, ఏ వెహికల్స్ అయితే రిజిస్టర్ అయి ఉన్నాయో ఆ వెహికల్స్ అన్ని TG కింద అయితే ఇమ్మీడియట్గా మార్చుకోవాలి. సో మీరైతే ఈ వెబ్సైట్లో మీరు మీ నెంబర్ని అయితే మార్చుకోవచ్చు. వెబ్సైట్లో ఎలా నెంబర్ చేంజ్ చేయాలని మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే ఎలా చేంజ్ చేయాలని ఫుల్ వీడియో కూడా చేసి పెడతాను. వెబ్సైట్ లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, మీకు కింద కామెంట్ సెక్షన్లో పెడతాను. అండ్ ఇది ప్రైజెస్ చేంజెస్ కూడా ఉన్నాయి. సో ఎవ్రీ వెహికల్కి ఒక సర్టన్ ప్రైస్ అయితే ఉంది. సో అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, కామెంట్ చేయండి అది కూడా కావాలంటే. అండ్ ఇలాంటి టాపిక్స్ కోసం రీల్ని లైక్ చేయండి అండ్ పేజ్ని ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా. అండ్ thank you. జై హింద్, జై శ్రీరామ్.